SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా దొనకొండ గ్రామంలో తహశీల్దార్ సువర్ణ ఆధ్వర్యంలో గురువారం ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఓటు హక్కు నినాదాలతో కూడిన ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా తహశీల్దార్ సువర్ణ మాట్లాడుతూ ఓటు హక్కు ప్రజలకు రాజ్యాంగం కల్పించిన గొప్ప వరం లాంటిదని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు నమోదు చేసుకోవాలని సూచించారు. రానున్న ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులు అధికారులతో ఓటు హక్కు ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావు, పలువురు అధికారులు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితము కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయముగా ఓటు చేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.